సుభాష్ పక్కకు వెళ్ళి అంబికతో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి సుభాష్, ఆ విహారీ సంతకాలు పెట్టేశాడా అని చెప్పి అంటూ ఉంటే, లేదంబిక, ఎంత కొట్టినా వాడు మాత్రం సంతకం చేయడం లేదు. ఈరోజు ఎలాగైనా సరే వాడి ప్రాణం తీసైనా సంతకాలు పెట్టిస్తాను, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అంబిక, త్వరగా ఆ పని చేయి సుభాష్, ఇన్ని రోజులు ఆస్తి కొట్టేయడానికి నేను ఎన్నో ప్లాన్లు వేశాను. ఎప్పటికప్పుడు ఆస్తి నాకు చేజిక్కినట్టే చేజిక్కించి దూరం అయిపోతుంది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు అని అంబిక అంటూ ఉంటే, అంత నేను చూసుకుంటాను కదా, నాకు వదిలేసాయని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. మరోపక్క రౌడీలో లక్ష్మి మీద అఘాయిత్యం చేయడానికి వస్తూ ఉంటే అప్పుడు విహారీ అక్కడ ఉన్న గ్రిల్ని కట్ చేసి ఆ రూమ్ లోపలికి దూకి రౌడీలను చితక్కొట్టి లక్ష్మిని కాపాడుతూ ఉంటాడు. ఆ తర్వాత రౌడీలు విహారీ కొట్టడంతో కింద పడిపోవడంతో మిగిలిన రౌడీలు కూడా పరిగెత్తుకుంటూ వచ్చి విహారీని కొడుతూ ఉంటారు. లక్ష్మి, ముందు నువ్వు పారిపో, నా గురించి నువ్వు ఆలోచించుకో అని అంటూ ఉంటే లక్ష్మి రౌడీలను నెట్టేసి అక్కడి నుండి పారిపోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక సుభాష్ లక్ష్మి పారిపోతుంటే తనని చూసేస్తాడు. ఈ లక్ష్మి కూడా ఇప్పటి వరకు ఇక్కడే ఉందా? వెతకబోయిన తీగ కాలికి దొరికినట్టుగా ఇది భలే దొరికింది అని చెప్పి, రేయ్ వెంటనే దాన్ని పట్టుకుంట్రా అని చెప్పి రౌడీలకి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో రౌడీలు లక్ష్మి వెంట పరిగెడుతూ ఉంటారు. రే దయచేసి ఆ అమ్మాయిని ఏమి చేయకండి, మీకు కావాల్సింది నేను కదా, కావాలంటే నా ప్రాణం తీసుకోండి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. సుభాష్ చెప్పడంతో రౌడీలు లక్ష్మి వెంట పడుతూ ఉంటారు. లక్ష్మి అలా పరిగెత్తుతూ పరిగెత్తుతూ అడవిలోకి వెళ్తుంది. అడవిలోకి వెళ్ళిన లక్ష్మి దగ్గరికి సుభాష్ వెళ్తాడు. లక్ష్మి జుట్టు పట్టుకొని, ఎక్కడికి వెళ్తున్నావు? నిన్ను అడ్డం పెట్టుకొని వాడి చేత సంతకాలు ఎలా పెట్టించాలో నాకు బాగా తెలుసు అని చెప్పి సుభాష్, రేయ్ దీని కాళ్ళు చేతులు కట్టిపడేయండ్రా, నోటికి ప్లాస్టర్ వేసి దాన్ని రోడ్డు మీద పడుకోబెట్టండి. ఒకవేళ ఆ విహారీగాడు సంతకం పెట్టకపోతే దీన్ని కారుతో తొక్కించేద్దాం అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. రౌడీలు లక్ష్మి కాళ్ళు చేతులు కట్టి పడేస్తూ ఉంటారు. ప్లీజ్ మీకు దండం పెడతాను, మమ్మల్ని వదిలేసేయండి అని చెప్పి లక్ష్మి ఎంతగానో ఏడుస్తూ బతిమలాడుతూ ఉంటుంది. అయినప్పటికీ ఆ రౌడీలు మాత్రం అసలు ఏమాత్రం లక్ష్మి మాటలు పట్టించుకోకుండా తన కాళ్ళు చేతులు కట్టిపడేసి తన నోటికి ప్లాస్టర్ వేస్తారు. ఆ తర్వాత లక్ష్మిని రోడ్డు మీద పడుకోబెడతారు. ఇక లక్ష్మి అరిసి అరిసి స్పృహ కోల్పోతుంది. తర్వాత విహారీ ఆ ఇంట్లో ఉన్న రౌడీలను కొట్టి పడేసి అక్కడున్న ఒక కారు తీసుకొని సుభాష్ వాళ్ళు ఉన్న వైపు వస్తూ ఉంటాడు. విహారీ అటువైపుగా కారులో వస్తూ ఉండగా లక్ష్మి రోడ్డు మీద పడిపోయి కనిపిస్తుంది. అలా కాలు చేతులు కట్టిపడేయడంతో విహారీ ఎంతగానో బాధపడిపోతూ కారు దిగి లక్ష్మి దగ్గరికి వచ్చి, లక్ష్మి లక్ష్మి ఒక్కసారి కళ్ళు తెరువు అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక విహారీ స్పర్శ తగలగానే లక్ష్మి కళ్ళు తెరుస్తుంది. తన నోటికున్న ప్లాస్టర్ని విహారీ తీయగానే విహారీ గారు విహారీ గారు అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. నువ్వేమీ కంగారు పడకు లక్ష్మి, నేనున్నాను కదా, నేను నిన్ను కాపాడుకుంటాను అని చెప్పి విహారీ తన కాళ్ళకు చేతులకు ఉన్న కట్లను విప్పి పడేస్తాడు. ఇక ఇంతలో రౌడీలు మరొకసారి విహారీ మీద దాడి చేయబోతూ ఉంటే అప్పుడు విహారీ వాళ్ళందరినీ కూడా చిత కొడుతూ ఉంటాడు. లక్ష్మి కూడా అక్కడున్న ఒక పెద్ద కర్ర తీసుకొని రౌడీలని చిత కొడుతూ ఉంటుంది. ఇక దాంతో సుభాష్ దూరం నుండి ఇదంతా చూస్తూ, రేయ్ విహారీ, ఈరోజు నీ చావు నా చేతిలోనే రాసిపెట్టి ఉంది అని చెప్పి షూట్ చేయడానికి పాకెట్ల నుండి గన్ తీస్తాడు. ఇక ఇదంతా కూడా గమనిస్తున్న లక్ష్మి ఎలాగైనా సరే విహారీని కాపాడాలన్న ఉద్దేశంతో ఆ బుల్లెట్కి అడ్డు రావడంతో లక్ష్మికి బుల్లెట్ తగులుతుంది. దాంతో లక్ష్మి అలా కింద పడిపోయి డొల్లుతూ డొల్లుతూ లోయలోకి పడిపోతూ ఉంటుంది. తన కళ్ళ ముందే లక్ష్మి లోయలోకి వెళ్ళిపోతూ ఉండటంతో విహారీ ఎంతో బాధగా చూస్తూ ఉంటాడు. ఇక విహారీ అలా లక్ష్మిని చూసి బాధపడుతూ ఉండగా సుభాష్ వెనక నుండి విహారీని షూట్ చేసేస్తాడు. విహారీని షూట్ చేసి, ఎస్ నేను అనుకున్నది జరిగిపోయింది అని చెప్పి సుభాష్ అనుకుంటూ ఉంటాడు. విహారీ కూడా అలా ఒక్కసారిగా కుప్పకూలి లక్ష్మితో పాటే లోయలోకి పడిపోతూ ఉంటాడు. ఇక ఇంతలో సుభాష్ అంబికకు ఫోన్ చేసి, అంబిక నీకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పి అంటూ ఉంటే ఏంటదని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఆ విహారీ గారిని చంపేస్తాను, ఇకపై మనకి ఏ అడ్డు ఉండదు, హ్యాపీగా ఆ 100 కోట్లతో పాటు నీకు రావాల్సిన ఆస్తి మొత్తం కూడా నీ సొంతమైపోతుంది అని చెప్పి సుభాష్ అంటూ ఉంటే, వాడి వేలి ముద్రలు తీసుకున్నావా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇంకా లేదంబిక, ఇప్పుడే వాడిని షూట్ చేశాను, ఆ ఆనందంతో నీకే ఫోన్ చేస్తున్నాను అని అంటూ ఉంటే, త్వరగా త్వరగా వెళ్ళి వాడి వేలి ముద్రలు కలెక్ట్ చేసుకో, అలా అయితేనే కదా మనకి ఆస్తి దక్కేది అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారీ డెడ్ బాడీ కోసం అని చెప్పి మొత్తం కూడా రౌడీలు సుభాష్ వెతుకుతూ ఉంటారు. లోయలోకి విహారీ పడిపోవడంతో వాళ్ళు విహారీ కోసం వెతుకుతూ ఉండగా ఇంతలో విహారీని లక్ష్మిని వెతుక్కుంటూ సంధ్యతో పాటు మరికొంతమంది పోలీసులు అటువైపుగా వస్తూ ఉంటారు. ఇక దాంతో పోలీసుల రాక విని సుభాష్ రౌడీలు వీళ్ళందరూ కూడా అక్కడి నుండి పారిపోతారు. ఇక ఆ తర్వాత సుభాష్, రేయ్ పోలీసులు వెళ్ళిపోయిన తర్వాత వాడి డెడ్ బాడీ ఎక్కడుందో వెతికి నాకు ఫోన్ చేయండి, వాడి ఫింగర్ ప్రింట్స్ నాకు కావాలని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. మరోపక్క అంబిక విహారీ చనిపోయిన విషయం ఇంట్లో చెప్పాలి. ఆ లక్ష్మి విహారీని చంపేసి 100 కోట్లు నొక్కేసి ఎక్కడికో పారిపోయిందని అందరినీ నమ్మించాలి. అప్పుడు ఎవరికి నా మీద ఎటువంటి డౌటు రాదు అని అనుకొని అంబిక ఇంట్లో వాళ్ళ ముందు బాధపడుతున్నట్టుగా నటిస్తూ, ఏదో ఫోన్ వచ్చినట్టుగా నటిస్తూ, మీరు చెప్పేది నిజమా అండి, ఒకసారి కన్ఫర్మ్ చేసుకొని చెప్పండి అని అంటూ ఉంటే యమున, సహస్ర అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఏమైంది అంబిక, ఎందుకు అలా టెన్షన్గా మాట్లాడుతున్నావు, విహారీ గురించి ఏమైనా తెలిసిందా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అక్క, ఈ విషయం ఎలా చెప్పాలో తెలియడం లేదు. వదిన, నీకు అసలే ఆరోగ్యం బాగోదు, ఇప్పుడు నేను చెప్పబోయే విషయం చాలా జాగ్రత్తగా విను అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. దాంతో యమున, ఏంటి అంబిక నువ్వేమంటున్నావో, నువ్వు అలా మాట్లాడుతూ ఉంటే నాకెందుకో కంగారుగా ఉంది అని చెప్పి యమున అంటూ ఉంటుంది. మన సహస్రకు ఇంత చిన్న వయసులో దేవుడు ఇటువంటి రాతను రాస్తాడని అస్సలు అనుకోలేదక్క అని చెప్పి అంబిక అంటూ ఉంటే, ముందు అసలు ఏం జరిగిందో చెప్పవే అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. దాంతో అంబిక, మన విహారీ చనిపోయాడక్క అని చెప్పి అంబిక అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. పిన్ని, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, బావ చనిపోవడం ఏంటి అని సహస్ర అడుగుతూ ఉంటుంది. దాంతో అంబిక, నేను చెప్పేది నిజం సహస్ర, ఆ లక్ష్మి విహారిని చంపేసి లోయలోకి తోసేసి ఆ 100 కోట్లు తీసుకుని ఎక్కడికో పారిపోయిందట, ఇప్పుడే తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు అని అంటూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. యమున తల పట్టుకొని కుప్పకూలి ఏడుస్తూ, లేదు లేదు, నేను నమ్మను, నా కొడుక్కి అలా జరగదు, వాడు ఎక్కడో క్షేమంగా ఉండే ఉంటాడు అని అంటూ ఉంటే, వదిన నమ్మాలని నాకు కూడా లేదు, కానీ నేను చెప్పేది నిజం వదిన, విహారీ చనిపోయాడు అని చెప్పి అంటూ ఉంటే, లేదు, నా భర్త చనిపోయిన తర్వాత నా కొడుకు కోసమే నేను ఇంకా ప్రాణాలతో ఉన్నాను, వాడే నా ప్రపంచం అనుకుని బతుకుతున్నాను, అటువంటిది వాడికి ఇలా జరగడం లేదు లేదు, నేను అస్సలు నమ్మను, విహారీ చనిపోడు అని యమున అంటూ ఉంటుంది. ఇక దాంతో వస్తా కూడా, అవును అసలు విహారీ ఎందుకు చనిపోతాడు? లక్ష్మి అటువంటి పని ఎప్పటికీ చేయదు. లక్ష్మి గురించి నాకు బాగా తెలుసు అని చెప్పి వస్తా అంటూ ఉంటే ఇకప్పుడు పద్మాక్షి ఆ దరిద్రాన్ని ఇప్పుడు కూడా వెనకేసుకుని రాకు వస్తా, అది ఆ పని చేసినా చేస్తుంది. ఒకవేళ నిజంగా అది నా అల్లుని కనుక పొట్టను పెట్టుకొని ఉండుంటే ఈ ప్రపంచంలో అది ఎక్కడున్నా సరే మనుషుల్ని పెట్టి దాన్ని వెతికించి నేనే దాన్ని చంపేస్తాను అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. మరో పక్క విహారీ లక్ష్మి ఇద్దరు కూడా లోయలో పడిపోతారు. ఇక అలా లోయలో పడిపోవడంతో వాళ్ళు కొంతమంది గూడెం మనుషులకు కనిపిస్తారు. ఆ గూడెం మనుషులు విహారిని లక్ష్మిని కాపాడి పసరు వైద్యం చేస్తారు. అలా నాటు వైద్యంతో విహారిని లక్ష్మిని గూడెం ప్రజలు కాపాడడంతో విహారీ లక్ష్మి ఇద్దరు కూడా క్షేమంగా కళ్ళు తెరిచి చూసేసరికి వాళ్ళిద్దరూ కూడా అడవిలో ఉంటారు. మేము ఎక్కడున్నాము అని చెప్పి విహారీ అంటూ ఉంటుంది. అయ్యా, మీరు ప్రస్తుతం మా గూడెంలో ఉన్నారు. ఎవరో మిమ్మల్ని గన్తో కాల్చి చంపాలని చూశారు. మీరు లోయలో పడి డొల్లుకుంటూ మా గూడెంలోకి వచ్చేసరికి వేటకు వెళ్ళిన మా వాళ్ళు మిమ్మల్ని చూసి ఇలా తీసుకువచ్చారు. మాకు తెలిసిన వైద్యంతో మేము మిమ్మల్ని బతికించాము అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే చాలా thanks అండి, మీరే కనుక లేకపోతే మా పరిస్థితి ఏమయ్యేదో తలుచుకోవడానికి భయంగా ఉంది అని చెప్పి విహారీ వాళ్ళకి దండం పెడుతూ ఉంటాడు. అయ్యో దొర, చూస్తుంటే చాలా పెద్దింటి వాళ్ళలాగా ఉన్నారు, మీరు మాకు దండం పెట్టడం ఏంటి దొర, ఏదో మాకు చాతనైన సాయం చేశాము అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత విహారీ లక్ష్మితో, లక్ష్మి నీకేం కాలేదు కదా, బాగానే ఉంది కదా అని అంటూ ఉంటే విహారీ గారు నాకు ఏ ప్రాబ్లం లేదు, నేను బాగానే ఉన్నాను. అక్కడ యమునమ్మ గారు మీకోసం ఎంతలా కంగారు పడిపోతున్నారో ఏంటో, త్వరగా మనం ఇంటికి వెళ్ళాలి అని అంటూ ఉంటే అవును లక్ష్మి ఇంటికి వెళ్ళాలి, పద వెళ్దామంటూ విహారీ లక్ష్మిని తీసుకొని ఇంటికి వస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.